అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోకుండా థౌజండ్ లైక్లు అయితే ఇవ్వండి. చూడండి, ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏ బడ్జెట్ ప్రవేశపెట్టాలని అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరితో కూర్చుని మాట్లాడడం జరుగుతుంది. ఎందుకనంటే అమలు చేయవలసిన పథకాలు, అమరావతి అభివృద్ధి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ సంవత్సరం సంబంధించినటువంటి ఎన్ని లక్షల కోట్లు కావాలి. ఎప్పుడు కూడా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు కానీ రెండు లక్షల యాభై వేల కోట్లు కానీ కేటాయిస్తారు ప్రతి సంవత్సరం కూడా. సో ఈసారి ఏ ఏ పథకాలకు ఎంత కేటాయించాలి, ఎందుకంటే ఉగాదికేమో ఉచిత బస్సు ఆడుతున్నారు, ఆ జూన్ నాటికేమో తల్లికి వందనం అమ్మఒడి ఆడుతున్నారు, ఫిబ్రవరిలోనేమో ఒకటో తేదీన మనకి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత పిఎం కిసాన్ అనేది పెంచుతారు. దాన్ని బట్టి మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అయితే విడుదల చేయాల్సి అయితే ఉంటుంది. మరి తల్లికి వందనం ఏదైతే ఉందో దానికి సంబంధించి నిధులు కూడా కేటాయిస్తారన్నమాట. ఫిబ్రవరిలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతాయి. సో కేటగిరీల వారీగా అంటే ఎస్సీ, బీసీ, ఓసీ, కార్పొరేషన్స్ వారీగా నిధులు కేటాయిస్తారు. పథకాల వారీగా ఎప్పుడు కూడా నిధులు కేటాయించడం ఉండదు. ఉంటే ఒకవేళ ప్రకటిస్తారు, కానీ ఎప్పుడు కూడా పలానా కేటగిరీ వరకు పలానా కేటగిరీ వరకు ఇన్ని వేల కోట్లు కేటాయించమని తెలియజేయడం జరిగింది. అలాగే చాలామందికి ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ లోన్స్ అయితే ఇస్తున్నారు. అప్లై చేసుకోవాలనుకున్నవారు అప్లై చేసుకోండి. మరి తల్లికి వందనం అనే పథకం మాత్రం ఇంక జూన్ నాటికే వస్తుంది. ఈ లోపు డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు లేని వారు పిల్లల్ని క్రమంగా స్కూల్కి అయితే పంపండి. ఏదో లాస్ట్లో వాళ్ళకి సరిపోతే స్కూల్ హెడ్ మాస్టర్స్ వారు ఏదైనా అడ్జస్ట్ అయితే చేస్తారు. ఖచ్చితంగా రేషన్ కార్డులు యాడ్ చేయించుకోండి, ఆధార్ కార్డులు అన్ని అప్డేట్గా ఉంచుకోండి, బ్యాంక్ అకౌంట్స్ అన్ని అప్డేట్ ఉంచుకోండి. కొత్త రేషన్ కార్డులు ఒకవేళ ఇస్తున్నట్లయితే వాటికి అప్లై చేసుకోండి, ఇంకా అప్లికేషన్స్ రాలేదు. సో ఇవన్నీ అప్ టు డేట్గా ఉంటే మీకు అన్నీ కూడా రావటం జరుగుతుంది. సో మనకి ఈరోజు మీటింగ్ అయిన తర్వాత అమ్మఒడికి ఎంత, అదే తల్లికి వందనానికి ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఎంతవరకు పిల్లలకి ఇస్తారో, ఎంతమందికి ఇస్తారో అనే వివరాలన్నీ కూడా వస్తాయి. మరలా వీడియో చేస్తాను. వీడియో చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా తెలుసుకుందరు. కానీ రెగ్యులర్గా చూస్తుండండి. పనికిరాని వీడియోస్ చాలా ఉంటాయి, waste videos, data video, data consume, time waste అన్నీ. దయచేసి పనికొచ్చే వీడియోస్, మీకు డబ్బులు వచ్చే వీడియోస్ అయితే చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.